హాయ్ ఫ్రెండ్స్, మన నందమూరి అభిమానులందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో NBK109 చిత్రానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. బాలకృష్ణ చేసే ప్రతి చిత్రంలో బాలకృష్ణ యొక్క గెటప్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గెటప్ ఆ చిత్రానికి ప్లస్ కూడా అవుతుంది. బాలకృష్ణ గత చిత్రాలను గమనిస్తూ తెలుస్తుంది మనందరికీ. ఇప్పుడు బాలకృష్ణ కొత్త సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అభిమానులంతా కూడా ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ యొక్క గెటప్ ఎలా ఉంటుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నారు. కుతూహలంగా అభిమానులందరూ కూడా సోషల్ మీడియాలో రకరకాల స్టిల్స్ని వైరల్ చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పటి వరకు నందమూరి బాలకృష్ణ బాబీ దర్శకత్వంలో రూపొందుతున్నటువంటి చిత్రం యొక్క కొత్త లుక్ సరి అయినది మాత్రం లీక్ కాలేదు. ఈ విషయంలో దర్శకుడు బాబీ జాగ్రత్త పడ్డాడనే చెప్పాలి. కానీ ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ యొక్క లుక్ ఎలా ఉండబోతుందన్న విషయం మాత్రం స్పష్టంగా క్లారిటీ వచ్చేసిందని చెప్పాలి. ఇటీవల నందమూరి బాలకృష్ణ రీసెంట్గా కొత్త స్టిల్స్ని బయటికి లీక్ చేశారు. అయితే అవి బాలకృష్ణ కొత్త చిత్రానికి సంబంధించిన స్టిల్స్ కావని మాత్రం అర్థమైనప్పటికీ ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ గెటప్ ఎలా ఉండబోతుందనేది మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తున్నది. నందమూరి బాలకృష్ణ లుక్ ఎంత స్టైలిష్గా కనిపిస్తున్నాడో ఈ ఫోటోలు చూస్తే మనకే అర్థమవుతున్నది. ఈ ఫోటోలను చూసి నందమూరి అభిమానులు ఎంతో ఆనందపడుతున్నారని చెప్పాలి. ప్రస్తుతం మాత్రం ఈ చిత్రం శరవేగంతో షూటింగ్ జరుపుకుంటున్నది. ఈ చిత్రాన్ని మేలో కానీ జూన్లో కానీ రిలీజ్ చేయడానికి అన్ని రంగాలను సిద్ధం చేసుకుంటున్నారు చిత్ర నిర్మాతలు. మరి నందమూరి బాలకృష్ణ యొక్క గెటప్ ఈ చిత్రానికి హైలైట్గా నిలబడబోతుందని, ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందని ఖచ్చితంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV.